While giving the welcome.
ఇప్పుడు ఆ చరిత్రకి మీరే
నగరవాసులకు కానీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. నేను హై స్కూల్లో ఉన్నప్పుడు చాలా మంది ప్రతిరోజు కూడా హైదరాబాద్ వచ్చేవాళ్ళు, ఆర్ట్స్ కాలేజ్ కూడా చూసేటువంటి వాళ్ళు భవనాన్ని. రానున్న రోజుల్లో విదేశీయులు, రానున్న రోజుల్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క లైట్ అండ్ సౌండ్ షో చూడాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశాము. ఇటీవల మీకు తెలుసు, 4 రోజుల క్రితము గోల్కొండ పోర్టులో కూడా మరి అత్యంత ఆధునికమైనటువంటి టెక్నాలజీతో 3D mapping, laser లైటింగ్తో కూడినటువంటి ఈ యొక్క గోల్కొండ చరిత్రను, మరి కాకతీయులు కట్టినటువంటి గోల్కొండ చరిత్రను నేటి వరకు ఏ రకంగా మరి చరిత్ర సాక్ష్యాలుగా ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా లైట్ అండ్ సౌండ్ షో ద్వారా మరి ప్రారంభించుకున్న విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. అదే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మన